అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసినటువంటి పండగ కాదు. సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శిష్యులు ఆచరించినటువంటి సంబరంగా ఏర్పాటు చేసుకున్నటువంటి పండగ కూడా కాదు. మరి అలాంటి పండగ ఇస్లాంలో లేదు అని చెప్పంగానే ఎంతోమంది ముస్లింలు లేదు, ఉంది, మేము ఛాలెంజ్ చేస్తాము, నిరూపిస్తాము, ఎవరైతే ఇస్లాంలో ఈ పండగ లేదని నిరూపిస్తారో వారికి 1,00,000 రూపాయలు ఇస్తాము, 10 లక్షలు ఇస్తాము అని సవాళ్లు విసురుతున్నారు. దాని బదులుగా మా సలహా ఏంటంటే ఒక 1000 రూపాయలు లేదా 500 ఖర్చు పెట్టి ఖురాన్, హదీసు పుస్తకాలు కొనండి, చదవండి, చదివి ఇందులో ఉంది అని చెప్పండి. లేని పక్షాన మీరు కూడా ఈ పండగను వదిలేసేయండి. ఎందుకు? ఇది ఇస్లాం ధర్మము. ఇందులో మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతి మేము అనుసరించాలి, ఆయన చెప్పినదే మేము చేయాలి. అలా కాకుండా మనం ఇంకేదన్నా చేశాము, ఇది ప్రవక్త గారు స్వీకరిస్తారులే అని మేము అనుకున్నట్లయితే, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, ఎవరైతే మా మాటలలో, మా పద్ధతులలో, మా బోధనలో లేని పనులు చేస్తారో అవి రద్దు చేసేస్తాము అని ప్రవక్త గారు అన్నారు. కాబట్టి ఈ మీలాదున్నబీ మనం పాటించకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఆజ్ఞాపిస్తున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా ధర్మము, సిద్ధాంతము, పద్ధతి అని అనుకుంటారో అది ఖచ్చితంగా రద్దు చేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. కాబట్టి ఈ మీలాదున్నబీ ఇస్లామీయ పండగ కాదు అనేది గుర్తించండి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వారందులో చేరిపోతారు అని హెచ్చరించారు. ఈ హెచ్చరిక మనకే. ఇస్లాం ధర్మంలో ఈ పుట్టినరోజు అన్న పండగలు లేవు. లేదు అని మేము పాటించినట్లయితే అధర్మ కార్యం చేస్తున్న వాళ్ళం అవుతాము. ఏ సమాజాల్లో అయితే పుట్టినరోజు ఉందో ఆ సమాజాల్లో చేరే అవకాశం కూడా ఉంది.